నమస్తే వెల్కమ్ టు వైఎస్ఎం న్యూస్ కాకినాడలో అధికార పార్టీ అక్రమాలు పోలీసు వారు కూడా సపోర్ట్ చేస్తున్నారు మా కాకినాడ వరపు రోడ్లో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ నేను లీజు నడపడం జరుగుతుంది లీజు తీసుకుని నడపడం జరుగుతుంది అక్కడ ఈరోజు నేను ఊర్లో లేను ఊళ్ళో లేని టైంలో మా సూపర్వైజర్ ఊపి నా పక్కనే ఉన్నాడు కదా చిన్న ఎవరో పదిహేను మంది ఇరవై మంది వచ్చి ఇరవై వచ్చి కొట్టడం జరిగింది కొట్టి బంకులో క్యాష్ అది లాక్కుంటాం జరిగింది జరిగితే నాకు ఫోన్ చేశాను నేను ఊర్లో లేను కదా మొత్తం శ్రీగారి కంప్లైంట్ ఇవ్వమని చెప్పాను మొత్తం శ్రీగారి కంప్లైంట్ బట్టి తెలిస్తే నేనేం చేయలేను ఈ ప్రభుత్వంలో మీరు నేనేం చేయలేని పరిస్థితి అన్నారు అని తర్వాత మళ్ళీ కొంతసేపు తర్వాత తిన్న మళ్ళీ అక్కడ సెల్ అది లాక్కుని డబ్బులు లాగేసుకుంటే ఏఎస్ఐ గారు వచ్చి డబ్బులు తీసుకుని తీసేసుకోమంటే తాళం తీసుకుంటే వాళ్ళు తాళం తీసుకుని దాంట్లో సుమారుగా ఆరు నుంచి పది లక్షల రూపాయలు క్యాష్ ఉండొచ్చు ఆ క్యాష్ అలా లాకర్లో క్యాష్ తీసేసుకుంటే ఏఎస్ఐ గారు ఫోటో తీసుకుని నేనేం చేయాలని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది మేము వందకి డైల్ చేయడం జరిగింది వాళ్ళు ఎవరో పట్టించుకోలేదు ఎస్బీ గారిని కలుద్దనొచ్చు ఎస్బీ గారు పట్టించుకోలేదు ఆయన లేదు అని చెప్పి రాం గారు చెప్పడం జరిగింది రామ్ సార్ దీని వెనకాల కాకినాడ టూటీ సూపరా గారు అక్కడి ఆయన పెద్ద కొండ ఆయన వెనకాల చంద్రశేఖర రెడ్డి గారు ఉన్నారంట వాళ్ళు ఏం చేసినా చెల్లుతుంది అనుకుంటున్నారో ఈ ప్రభుత్వం అదే రోజులు వచ్చినాయి ఇంకో మూడు నెలల్లో ఈ రెడ్డి గారిని ప్రజలందరూ కూడా ఈ రౌడీజ్ ఈ గొండా యజాన్ భరించలేక ఆయన ఓడించడం జరుగుతుంది చంద్రశేఖర రెడ్డి గారు కాపుల్ని వ్యాపారాలు చేసుకునివ్వండి కాపులు బతకనివ్వండి కాపులు బతకనేవ్వట్లేదు మేము జనసేన పార్టీలో జాయిన్ అయ్యాం పవన్ కళ్యాణ్ గారి దగ్గర అందుకోసం మా మీద టార్గెట్ చేశారు ఆయన రెడ్డి గారు దాంట్లో ఉంది నేనేం చేయాలని చెప్పారు ఆయన డైరెక్ట్గా పోలీసు చెప్పారు ఇదిగో మా గుమ్మస్తా ఉన్నాడు మీరు మా గుమ్మస్తాను అడగండి నా పేరు పెన్ను రామకృష్ణ డబ్బే అయిపోయి లేదా మనిషిని చంపించగలుగుతారు కానీ నా వెనకంలో నా కులం నా పాపు కులం రేపు నిన్ను ఓడించి ఈ సంగతి ఏటో చూస్తూ రెడ్డి గారు మీరు ఇలాంటి నిర్ణయాలు మంచివి కాదు పది మంది వ్యాపారం చేసుకుని పది మంది బతకనివ్వండి అంతేగాని అందరినీ ఇలా బాధలు పెట్టకండి ఇది మీకు మంచిది కాదు బంకు పరిస్థితి ఏంటి సార్ బంకు వాళ్ళ హ్యాండ్వర్ చేసుకొని ఎవరో తెలియదు రోడ్లు హ్యాండ్వర్ చేసుకొని డబ్బులు అయ్యి దొబ్బేసి అలా ఆయిల్ అది కూడా పేపర్లో కొట్టుకుని పోతున్నారండి మీ మీరు ఏం చేయగలుగు సార్ పోలీస్ వ్యవస్థ రౌడీలు గోండాలో పోలీస్ వ్యవస్థ సపోర్ట్ చేస్తుంటే మాలా సామాన్యులు ఎలా బతుకుతాం ఏం చేయగలుగుతాం ఇప్పుడు రోడ్ల మీద వెళ్తూ ఉంటాం ఎలా పొడి చేస్తే కూడా ఎస్పీ గారు మాకు రక్షణ కల్పించండి అంటే సీఏ గారు నేనేం చేయలేనో మీరు సాగుండలేదంటే హాస్పిటల్లో ఉండే ఏం చేస్తాం భగవంతుడు బతుకుతుంటారు లేకపోతే బంక్లో ఎవరికే పార్ట్నర్షిప్ లేదు నేను లీజ్ వాళ్ళని నాదే ఓన్ బంక్ ప్రాపర్టీ మీద ఎవరన్నా వస్తే తచ్చిన పోలీసులు కానీ అందరూ చర్యలు తీసుకున్నారు కానీ మీరు కూడా దాన్ని ఎదుర డైరింగ్ ఎదుర్కొంటారు ఎదుర్కొంటా అండి నాకు డబ్బై పోతుంది కదా ఎందుకు మీరు అక్కడ మీరు అంత గొడవ జరిగినప్పుడు కూడా పోలీసులు వచ్చి కూడా మీకు చెప్తూ మాట్లాడారు చేయరండి ఇక్కడ ఎమ్మెల్యే రెడ్డి గారు ఉండగా పోలీసు వారు ఇక్కడ కదా జిల్లాలో ఎవరో చేయరండి జిల్లాలో చంద్రశేఖరరెడ్డి గారు పోలీసు చేయరు ఓకే అందరు